గోదావరిఖనిలో సింగరేణి ఆవిర్భావ దినోత్సవ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో RG1 general manager Lalit Kumar ఆధ్వర్యంలో నిర్వహించిన సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించి తెలంగాణలోనే ఉత్తమ ప్రభుత్వ రంగ సంస్థగా వెలుగొందుతుందని, ఈ సంస్థ ద్వారా లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందని, తమ రక్తాన్ని చెమటగా మారుస్తూ దేశానికి వెలుగులు అందించడంలో కార్మికుల పాత్ర అభినందనీయమని అన్నారు.
జగడపు కనవుల జాజర. మొల్లలు కురుము
సింగరేణి కార్మికుల మీద తనకు ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉందని, కాంగ్రెస్ ప్రజా పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సింగరేణి సంస్థ మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని, కార్మికులకు ఏ కష్టం వచ్చినా అండగా తాను ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది.
జగడపు కనవుల జాజర. మొల్లలు కురుముల ముడిచిన బరువున మొల్గపు సరసపు మురిపెమున జల్లన ముప్పొడి జారగ పతిపై చల్లేరటిమలు జార.
ఈరోజు సింగరేణి మొత్తము పండుగలాగా జరుపుకుంటున్నాము 135 సంవత్సరాలకు. ఇది ఈ పండుగ ప్రతి ఒక్కరిది. ఈ పండుగ మన యొక్క పనితనానికి, సింగరేణి పని సంస్కృతికి ఇది నిదర్శనము. 135 సంవత్సరాలు అంటే మిత్రులారా ఆలోచించండి, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నది, ఎన్నో బహుశా BIFR పోయి వెనకకు వచ్చిన కంపెనీలు అది తక్కువ. అందులో అది మన సింగరేణి ఉద్యోగులకు మనందరికీ మాత్రమే దక్కింది. మన RG1 ఏరియాకి వస్తే మన 49 లక్షల టన్నులు తీయాలి ఈ సంవత్సరము. అందులో 35 లక్షలకు గాను 32 లక్షలు తీసి 90%లో ఉన్నాము. మిగిలిన 10%, మిగిలిన 10% ఏది ఉందో రాబోయే 3 నెలలలో అందరి యొక్క కృషితో తప్పనిసరిగా మనందరి సమిష్టి కృషితో సాధిస్తామని పూర్తి నమ్మకం ఉన్నది.
ఎలా ప్రపంచానికే వెలుగునిచ్చేటువంటి బొగ్గును సింగరేణి కార్మికుడు, ఇప్పుడే అక్కడ చూసిన ఒక బలమైన సింగరేణి కార్మికుడు ఆ బొగ్గును వెలికి తీసి ప్రాణాలు సైతం లెక్క చేయక కిలోమీటర్ల లోతు పోయి పీల్చడానికి గాలి రాకుండా అష్ట కష్టాలు పోయి ప్రాణాలు అర్పిస్తూ ఈ రోజు కూడా ప్రమాదాలకు గురైతూ ఇలా ప్రపంచానికి వెలుగునిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యవస్థ సింగరేణి. ఈ సింగరేణి వ్యవస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికుడు భారతదేశంలో దేశాన్ని కాపాడడానికి ఏ రకంగా అయితే సైనికుడు పనిచేస్తా ఉన్నాడో, అలా ముష్కరుల చేతుల్లో ప్రాణాలు బలి తీసుకుంటా ఉన్నాడో, అదే మాదిరిగా ఈ దేశానికి వెలుతురు ఇవ్వడానికి, ఈ దేశానికి వేగు చుక్కలా దారి చూపడానికి ప్రపంచంతో మేము సైతం పోటీ అనే విధంగా ఆస్ట్రేలియాలో, ఇంగ్లాండ్లో ఆ ప్రాంతంలో కంటే ముందు దానికి ధీటుగా ఈరోజు సింగరేణిలో బొగ్గును వెలికి తీసి ఇలా ప్రపంచానికి వెలుగునిచ్చేటువంటి ఒక గొప్ప వ్యవస్థను మరి సింగరేణి వ్యవస్థ. ఇలా సింగరేణిలో పనిచేస్తున్న ప్రతి ఒక్క గని కార్మికుడికి, అధికారులకి నేను చేతులు జోడించి నమస్కారం చేస్తూ వారికి సెల్యూట్ కొడతా ఉన్నా. ఇలా లక్షల మందికి ఉపాధి కల్పించే దిశగా ఇలా ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాస్వామ్య తెలంగాణలో సింగరేణికి పునర్జీవం ఇచ్చుకుంటూ భారతదేశంలో అత్యున్నత స్థాయిలో పెట్టడానికి, పునర్వైభవం తీసుకురావడానికి ఈరోజు ప్రయత్నం చేస్తుందనే అంశాన్ని మీ అందరికి కూడా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడి వారికి ఇక్కడే ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమానికి మా ఆలోచనలు ఏమైతే ఉన్నాయో దానికి సహకరిస్తూ ముందుకు పోతున్నందుకు గాను మేమందరం కూడా ఇలా గర్వంగా చెప్తా ఉన్నాం. రామగుండం అభివృద్ధికి అలా ప్రధాన బాధ్యత తీసుకొని ముందుకెళ్తున్న తీరును మనం అందరం కూడా గమనించాలి. సింగరేణి ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా అయినందుకు నేను గర్వపడతా ఉన్నా.